ఇగో ఇది చాలా ముఖ్యమైన వార్త, మనందరికి ఉపయోగపడేటువంటి వార్త. ఒక్కసారికి చూడండి. తెలంగాణలో అత్యధిక పెట్రోల్ ధరలకు రాష్ట్ర వ్యాటే కారణం, రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్యూ యాడెడ్ ట్యాక్సే కారణమట. విన్నారా? ఒక్కసారి వినండి. ఇది చాలా మందికి తెలవక ఆగమాగం అయిపోతారు. కేంద్ర ప్రభుత్వం తగ్గించచ్చు కదా, కేంద్ర ప్రభుత్వం అనవసరంగా ఎక్కువ ట్యాక్స్లు వేస్తుంది అని మాట్లాడుతుంటాం కదా మనం మామూలుగా. ఎందుకంటే పెట్రోల్ వాళ్ళ అండర్లో ఉంటుంది కదా, పెట్రోలియం శాఖ. సో మనం ఏమనుకుంటామంటే ఇది కేంద్ర ప్రభుత్వం తప్పిదమే కదా అని అనుకుంటాం. కానీ తీరా చూస్తే ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్యూ యాడెడ్ ట్యాక్సే ఎక్కువనట. తెలంగాణలో అత్యధిక పెట్రోల్ ధరలకు రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్న వ్యాటే కారణమని కేంద్రం స్పష్టత స్పష్టతనిచ్చింది. మీకు ఒకటి యాదికుండాలి, గుర్తుందా? ఒకనాడు రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇగో ఒకనాడు రేవంత్ రెడ్డి పెట్రోల్ ధరల గురించి మీరు షాక్ అయిపోతారు నిజంగా చెప్పాలంటే. చాలా మంది చూసి ఉండరు. కేసీఆర్ ఏమన్నాడో మీకు చూపిస్తాను నేను. ఇగో కేసీఆర్ ఏమన్నాడో ఒకసారి మీరు చూసిన తర్వాత, ఇగో ఇది వేరే వేరే ఛానల్స్ లో ఉంది, అయినప్పటికీ మీకు ఆడియో అయినా వినిపిస్తా. ఆ రోజు ఏమన్నాడు, ఇవాళ ఏం చేస్తున్నాడో చూడండి ఒకసారి.
రూపాయలు మన దగ్గర వసూలు చేస్తే వ్యాట్ పేరు మీద ఇవాళ అంతర్జాతీయ విమానాలు ఎక్కేటోళ్ళ దగ్గర ఒక్క రూపాయి వసూలు చేస్తుండు. ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా. మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయలు వాస్తవ ధర, అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర మోడీ, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు.
ఇప్పుడు ఈ వార్త చదవక ముందు నేను ఇది ఎందుకు వినిపిస్తున్నా అంటే, ఈ జేబు దొంగలు అన్నాడు కదా, ఇగో
నలభై ఎక్కేటోళ్ళ దగ్గర ఒక్క రూపాయి వసూలు చేస్తుండు.
మీరే చూడండి.
ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా. మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయలు వాస్తవ ధర, అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర మోడీ, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు.
ఇగో
ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అసలు కంటే మిద్దె ఎక్కువ ఉంటుందా? నలభై రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్.
అన్నాడా, ఏమన్నాడు విన్నారు కదా, రేవంత్ రెడ్డి ఏమన్నాడు విన్నారా? ఇది నేను మీకు చూపిస్తా కూడా, నేను అందుకోసానికే ఈ వార్త చెప్తా ఉన్నా. కారణం ఏంటంటే ఒకనాడు ఎన్ని మాటలు చెప్పిండు, మనందరం కూడా ఆశ్చర్యపోయినాం. కేసీఆర్ మోడీ ఇద్దరు కలిసి దోసుకుంటారు అని చెప్పిండు. ఇవాళ ఎవడు దోసుకుంటుండు? ఇవాళ ఎందుకు మాట్లాడకూడదు మనము? ఒకసారి చూడండి. ఇగో ఇగో తెలంగాణలో అత్యధిక పెట్రోల్ ధరలకు రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్న వ్యాటే కారణం అంటూ ఇక్కడ చూసిరా. ఇగో ఈ వీడియో మీకు చూపిస్తా, ఎందుకంటే చాలా మంది నమ్మరు అన్నట్టు. మీరు నమ్మరు కాబట్టి నేను చూపిస్తా. ఇగో సో విధిస్తున్న వ్యాటే కారణమని కేంద్రం స్పష్టతనిచ్చింది. సోమవారం రాజ్యసభలో B R S M P B Parthasarathi Reddy అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి సురేష్ గోపి సమాధానం ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం పలు రాష్ట్రాలతో పోలిస్తే అధికంగా లీటర్ పెట్రోల్ పై ఇరవై ఆరు రూపాయల తొంభై రెండు పైసలు, డీజిల్ పై పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు వ్యాట్ రూపంలో వసూలు చేస్తుందని తెలిపారు అంటూ ఒక్కసారి ఒక వీడియో చూడండి. ఇగో ఇదే ఆ వీడియో సాక్ష్యం. ప్రచారంలో ఆనాడు ఎట్లా మాట్లాడిండంటే ఆహాహాహాహా, అబ్బా రేవంత్ రెడ్డి వస్తే మొత్తం తగ్గించేస్తాడు రా. ఇక మనం బండ్ల మీద అల్కగా తిరగవచ్చు, బ్రహ్మాండంగా తిరగవచ్చు, ఎందుకంటే తగ్గించేస్తాడు కదా, పెట్రోల్ ధరని పూర్తిగా తగ్గిస్తాడు. అసలు కంటే మిత్త ఎక్కువ ఉంటుందా అని చెప్పిండు. మరి ఇలా ఏం ఎక్కువ ఉన్నది, ఈరోజు ఏం పెంచిండ్రు ఒకసారి చూడండి. ఇట్లాంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి వార్తలు ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు రాజకీయ పార్టీలు వాళ్ళు చేసే విమర్శలు లేకపోతే వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి రోజు ఉండేటియే, కానీ ఇది నిజంగా మనకు డైలీ అంటే అవసరమయ్యేది నిత్యావసర వస్తువుల్లో ఇదొకటి. బండి లేనిది ఇలా మనం బయటికి పోయే పరిస్థితి లేదు, పెట్రోల్ లేనిది మనం బయటకు పోయే పరిస్థితి లేదు, ప్లస్ బండ్ల డీజిల్ కొట్టుకుంది మనం ఏ ట్రాన్స్పోర్టేషన్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. అట్లాంటిది ఇగో ఈ వార్త చూడండి ఒకసారి. ఇగో ఇట్లాంటి ఆనిముత్యాలు అప్పుడప్పుడు చూపిస్తే ఇలా యాదికి వస్తుంది అన్నట్టు, అరే ఆనాడు మేము చెప్పింది తప్పు కదా, కరెక్టే కదా, అరే ఇటైతే చెప్పినామని అనుకోవాలి. ఇగో చూడుర్రి, వినండి ఇది.
మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయల వాస్తవ ధర.
ఇగో అయ్యో ఆ రోజు ఎంత బ్రహ్మాండంగా చెప్పిండు, నలభై రూపాయలే వాస్తవ ధర దోసుకుంటుర్రు అని చెప్పిండు. మరి ఏమైంది? ఇగో
అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర మోడీ, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు.
జిల్ జేబులకు చిల్లు పెడుతుండ్రు అంటారు. ఇవాళ మన జేబులకు చిల్లు పెడుతుంది ఎవరు? ఈ రోజు అధికారంలో ఉన్నదెవరు? ఆనాడు మీరు ఏం మాట్లాడినరు? ఇట్లాంటి ఉదాహరణలు లేకపోతే చాలా మంది ఏ రేవంత్ రెడ్డి అట్లా అనలేదు అని అనుకుంటారు. ఒకసారి చూడండి, ఇంకా
ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు.
కొట్టుర్రి, చప్పట్లు కొట్టుర్రి. ఇక
ఎక్కడైనా అసలు కంటే మిత్తెక్కు ఉంటుందా?
మాకు కూడా అదే బాధ ఉన్నది, పరిపాలన కంటే లొల్లెక్కువ ఉన్నది మాకిడ. అసలు కంటే మిత్తెక్కువ ఉండడు కాదు, పరిపాలన కంటే లొల్లెక్కువ ఉన్నది నీది. ఆనాడు లొల్లి పెడుతుంది కదా, రెండు ఎకరా రెండు పంటలకు ఇస్తే మూడు పంటలకు ఇయ్యవా రైతు బంధు అని అడిగితివి. తులం బంగారం ఇస్తే సారీ లక్ష కళ్యాణ లక్ష్మి చెక్కు లక్ష రూపాయలు ఇస్తే తులం బంగారం ఇయ్యవా అంటివి. అన్నీ కలిపితివి, అడిషనల్ చేస్తివి. ఇలా ఇది కూడా ఆ రోజు ఇట్లనే చెప్తివి, వాళ్ళు ఇంత దోసుకుంటారు వీళ్ళు ఇంత దోసుకుంటారు అంటే ఇలా నువ్వు ఒక జేబు దొంగ కాదా? రేవంత్ పెద్ద జేబు దొంగ. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా మనకు డైరెక్ట్గా కేంద్రం నుంచి వచ్చినటువంటి ఆ రిప్లై, రాజ్యసభలో వచ్చిన రిప్లై చూసిన తర్వాత మీరు అర్థం చేసుకోరు. ఇగో చూడండి ఏమంటాడు.
నలభై రూపాయలకు మీడియా మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయల వాస్తవ ధర.
ఇగో
అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర మోడీ, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అసలు కంటే మిత్తెక్కు ఉంటుందా?
ఈయనకు తెలుసో తెలియదో నాకు అర్థం కాలేదు, కానీ మనకు ఎప్పుడో లెక్కలు చెప్పారు. ఒక థమ్స్అప్ పది రూపాయల బాటిల్, ఇరవై రూపాయల బాటిల్, పది రూపాయలదే లెక్కేద్దాం. పది రూపాయల బాటిల్ థమ్స్అప్ తయారయ్యేది రూపాయికో ఆటానకో లేదో బారానకో అని చెప్పేటోళ్ళు. అది పది రూపాయలకి ఎట్లా చేరింది అంటే దాంట్లో ట్యాక్సెస్ అన్ని యాడ్ చేసి చివరికి మార్కెటింగు లేకపోతే ఇంకా రకరకాల ట్యాక్సులు, స్టేట్ ట్యాక్సులు, సెంట్రల్ ట్యాక్స్ అన్ని యాడ్ చేసి అది పది రూపాయలకు అమ్మేటోళ్ళు. ఫ్రిడ్జ్లో పెట్టినామని చెప్పి వాళ్ళు కూడా ఒక రూపాయి యాడ్ చేసుకొని ఇచ్చేటోళ్ళు. సో ఎగ్జాక్ట్గా తయారైన కాడికే రేట్ ఇవ్వాలంటే అసలు రైతులకు ఒక్కటే పాసిబిలిటీ అది, తయారైన కాడికి రే రేట్లు ఇచ్చేస్తున్నారు రైతులు. మిగతా మాత్రం ఏ ప్రోడక్ట్ కూడా అట్లా ఉండవు. ఒక ట్రాక్టర్ ఉంటుంది, ఆ తయారయ్యేది ఒక రెండు లక్షలకు మూడు లక్షలకు ఉందనుకో, ఇక అది వచ్చేసి మనకు ఆరు లక్షలకు ఏడు లక్షలకు అవుతుంది. ఎందుకవుతుంది అది? కారణం ఏంది? బండ్లు కూడా అంతే, ఏదైనా అంతే, సూది కాడికలు మొదలు హెలికాప్టర్ దాకా అంతే. వాళ్ళు తయారు చేసిన రేటుకి అన్ని కలుపుకొని అందరి ట్యాక్స్ అందరి లా ప్రాఫిట్ కలుపుకొని మాక్సిమం రిటైల్ ప్రైస్ అని చెప్పి అమ్మేస్తారు. రైతుల దగ్గరకు వచ్చేసరికంటేనే రూపాయి టమాటా, రెండు రూపాయలకు టమాటా అనుకుంటా కిలోల చొప్పున మాట్లాడుతూ ఉంటారు. ఆయన పండించిన దానికంటే ఇంకా తక్కువకి, అంటే ఆయనకి రావాల్సిన దానికంటే ఇంకా తక్కువకే. సో ఇక్కడ మాత్రం పెట్రోల్ ధర ఎందుకు ఉంటుంది అంటే మీరు ట్యాక్స్లు వేసుకుంటా ఉన్నారు, అసలు కంటే మిత్తి ఎక్కువ ఉంటుందని ఆ రోజు నీతులు చెప్పిండు. మరి ఇలా ఎక్కువనే ఉన్నది కదా, మరి దీని పాపం ఎవరికి మూట కడతావు? ఇప్పుడు జేబు దొంగ ఎవడు మన రాష్ట్రంలో? ఇగో డైరెక్ట్ గా ఆన్సర్ చూడండి, మీరు ఈ ఆన్సర్ చూడండి. పలు రాష్ట్రాలతో పోలిస్తే అధికంగా లీటర్ పెట్రోల్ పై ఇరవై ఆరు రూపాయలు, అంటే ఇరవై ఆరు రూపాయలు తొంభై రెండు పైసలు, అంటే ఇరవై ఏడు రూపాయలు దోసుకుంటారు మన దొంగలు. మరి ఇలా జేబు దొంగలు అనకపోతే ఏమనాలి? సీతక్క కూడా అట్లనే చేసింది, సీతక్క కూడా అదే మాటలు చెప్పింది, నీతులు చెప్పింది. ఏడికి పెట్రోల్ బంక్ల కాడికి పోయి ఇగో చూసిర్రా కేసీఆర్ ఎంత దోసుకుంటున్నాడని చెప్పారు. ఇలా మీ దోపిడైంది. మరి డీజిల్ పై పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు వ్యాట్ రూపంలో వసూలు చేస్తుందని వివరించారు. కాగా తెలంగాణలో ట్వంటీ ట్వంటీ జూలై ఒకటి నుంచి ఏడాది నవంబర్ ముప్పై నాటికి ముప్పై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒకటి సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు నమోదయ్యాయని కేంద్రం తెలిపింది. అదే సమయంలో నాలుగు వేల మూడు వందల నలభై ఒకటి ఎస్ఎంఎంఎస్ఎంఈలు ఎంఎస్ఎంఈలు సో మూతపడ్డాయని వెల్లడించింది. రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ప్రశ్నకు కేంద్ర మంత్రి శోభా కరందాజ్ కరంద్లాజే సమాధానం ఇచ్చారు. జాతీయ జలనాణ్యత పర్యవేక్షణ కార్యక్రమం కింద కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు తెలంగాణలో రెండు వందల డెబ్బై మూడు కేంద్రాలతో సహా దేశవ్యాప్తంగా నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రెండు ప్రాంతాల్లో జలవనరులను పర్యవేక్షిస్తుందని కేంద్రం స్పష్టం చేసింది. లోక్సభలో ఎంపీ రఘువీర్ రెడ్డి ప్రశ్నకు కేంద్ర మంత్రి కీర్తివర్ధన్ సింగ్ సమాధానం ఇచ్చారు. తెలంగాణకు గత ఐదేళ్లలో సమగ్ర శిక్ష అభియాన్ పథకం కింద రాష్ట్ర వాటాతో సహా ఏడు లక్షల ఆ ఏడు వేల ఒక వంద పది కోట్లు విడుదల చేసినట్టు కేంద్రం తెలిపిందంటూ ఇక్కడ ఇంత క్లియర్గా ఇలా పెట్రోల్ పైనేమో ఇరవై ఏడు రూపాయలు, డీజిల్ పైనేమో ఇరవై రూపాయలు వ్యాట్ తీసుకుంటుందంటే మరి రాష్ట్రం తగ్గించుకోవచ్చు కదా. మరి మీరే చెప్పారు కదా ఒకనాడు కేంద్రం ఎక్కువ తీసుకుంటుంది, కేంద్రం ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పి మాటలు మాట్లాడి రాష్ట్రంలో కూడా కేసీఆర్ దోపిడీ చేస్తుండని చెప్పి ఇలా మీరే ఎక్కువ తీసుకుంటారు కదా. మరి దీనికి సమాధానం మరి చెప్తారో చెప్పాలి. అక్కడే ఇగో బనకచర్లపై తెలంగాణ అభ్యంతరాల పరిశీలన అంటూ గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్నట్టు కేంద్ర జలశక్తి శాఖ స్పష్టం చేసింది. సాంకేతిక ఆర్థిక మదింపు కోసం నిర్దేశిత ప్రక్రియను అనుసరిస్తున్నామని వెల్లడించింది. కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ను ప్రశ్నకు కేంద్ర మంత్రి రాజ్భూషణ్ చౌదరి ఈ మేరకు సమాధానం ఇచ్చారు అంటూ ఇక్కడ మొత్తానికి తెలంగాణ ఎంపీల ప్రశ్నలకు మాత్రం కేంద్రం ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే చూడురి రాష్ట్రమే ఎక్కువ తీసుకుంటా ఉంది ట్యాక్స్ అని చెప్పి డైరెక్ట్గా చెప్పింది.